మీ అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారండి, బాగున్నారా? గుడ్ మార్నింగ్ అంటే లెవెన్ అవుతుందండి టైం. ఇంకొంచెం అయితే మధ్యాహ్నం కూడా అయితే. బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తానండి. నేనైతే నేనైతే బాగున్నానండి, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. Welcome to my channel Vijaya kotayya Vlogs. ఈ రోజైతే నేనైతే కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేయబోతున్నాను. దానిలో మునక్కాయ కూడా వేస్తున్నాను అనమాట. మునక్కాయ కూడా వేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలైతే ట్యూషన్కి వెళ్ళారు. పదింటి కాడి నుంచి నాలుగింటి వరకు అయితే ట్యూషన్ అయితే పెట్టింది. పిల్లలకి భోజనం కూడా పంపించాలి. పిల్లోడైతే వస్తా అన్నాడు. ఇంక ఈ రోజు నుంచి అయితే అలా స్టార్ట్ చేశారు ట్యూషన్ అయితే. ఇంటికాడ ఉన్న ఆడతా ఇదిగా ఉండి ఉన్నాయి కూడా మర్చిపోతారండి. అందుకే నేనైతే ట్యూషన్కి అయితే పంపిస్తున్నాను. ఇప్పుడైతే వాళ్ళైతే వెళ్ళారు, బావ కూడా పనికి వెళ్ళారు. ఇంక నేను నిదానంగా ఇంట్లో పని అయితే చేసుకున్నాను. గిన్నెలు కడగాలి, బట్టలు అయితే అయిపోయినాయి, ఆరేసి వచ్చాను. ఇప్పుడైతే అన్నం అయితే అవుతుంది, కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే కర్రీస్ అయితే కట్ చేసుకోవాలి. కర్రీకి అయితే కూరగాయలు అయితే కట్ చేసుకోవాలి. నేనైతే మా వెనక రూమ్లో అయితే కూర్చున్నానండి. బాగా వెనక రూమ్ అనమాట ఇది. ఇక్కడైతే కూర్చున్నాను. ఇక్కడైతే చాలా చల్లగా అయితే ఉందన్నమాట ఈ రూమ్లో. నేనైతే ఇంక ఇక్కడైతే కూర్చున్నాను. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్, మీరైతే చూసేయండి. వేసానండి, కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను కదా. ఇదిగోండి తాలింపు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అయితే ములక్కాయ, టమాటా, కోడిగుడ్డు కర్రీ అనమాట. ఇవి అయితే మగ్గుతున్నాయి. కోడిగుడ్లు కూడా ఉడికిపోయినాయి, ఒలిచి అయితే పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడైతే గిన్నెలు కడగాలండి. అయిగోండి షింకు నిండా గిన్నెలు అయితే ఉన్నాయి. ఓ పక్క కూర చేసుకుంటూ ఓ పక్క గిన్నెలు అయితే కడిగేస్తాను. అప్పుడు రెండు పనులు అయితే అయిపోతాయి, షింకు దగ్గరే కదా. ఇంక ఇప్పుడైతే గిన్నెలు అయితే కడుగుతాను. గిన్నెలు కూడా అయిపోయినాయి, కడిగేసాను. షింకు కావాలి. ఇదిగోండి కూర కూడా అయిపోవచ్చింది. ఇంకొంచెం అయితే ఉడకాలి, ఇంకొంచెం అయితే ఉడకాలండి, అయిపోవచ్చింది. ఇంక పిల్లోడికి ఫోన్ చేస్తే వచ్చి అయితే క్యారేజీ తీసుకెళ్తాడు. టీచర్కి ఫోన్ చేస్తే పంపించిద్ది అనమాట. మా గారికి ఫోన్ చేస్తే పిల్లోడిని అయితే పంపించిద్ది, వచ్చి వాడైతే క్యారేజ్ తీసుకెళ్తాడు. మాకు రోడ్డు పక్కనే కాబట్టి ఇల్లు కొంచెం అయితే డిస్టర్బెన్స్ రావచ్చండి. ఎంత తలుపులు వేసి వీడియో తీసినా కూడా కొంచెం అయితే వినిపిస్తానే ఉంటాయి, మీరైతే ఏమనుకోవద్దు. ఇంక ఇప్పుడు వరకు అయితే ఇదండి. ఇది కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే క్యారేజ్ అయితే పెట్టుకున్నాను. దీనిలో అయితే కూర వేసాను, దీనిలో అయితే కూర వేసాను. ఇప్పుడైతే పిల్లోడు అయితే వచ్చాడండి, తీసుకెళ్తాడు. ఫ్రెండ్స్ టైం అయితే సెవెన్ అవుతుందనమాట. ఇంక ఇప్పుడైతే టీ పెట్టుకున్నానండి. వాకిళ్ళు అవి కూడా ఉడుచుకున్నాను. బట్టలన్నీ మడత పెట్టుకొని ఇల్లంతా మళ్ళీ ఒకసారి చిమ్ముకున్నాను. పిల్లలైతే వచ్చారు. మధ్యాహ్నం ఇక పిల్లలకి క్యారేజీ కట్టి పంపించిన కానీ నేనైతే ఇంక వీడియో అయితే ఏం తీసుకోలేదండి. ఇంక ఇప్పుడైతే రసం పెడదాం అనుకుంటున్నాను. రసంలోకి అయితే చింతపండు టమాటాలు అయితే నానబెట్టాను అనమాట. వేడి నీళ్ళు అయితే కాసి దానిలో అయితే వేసి నానబెట్టాను అనమాట. వేడి నీళ్ళలో వేసి పెడితే ఏంటంటే తొందరగా మ్యాష్ అయిపోతాయి అనమాట.
కొంచెం తొందరగా అయ్యిద్ది. ఇంక ఇప్పుడైతే వంట ప్రాసెస్ కూడా చూడాలండి. పొద్దున వండిన ములక్కాయ టమాటా కూడా కొంచెం ఉంది, ఇంకా వాటితో అయితే సరిపెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే టీ తాగాక వంట ప్రాసెస్ అయితే చూస్తా, వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి. రసం కూడా అయితే పెట్టుకున్నాను, పక్కన రైస్ అయితే పెట్టుకున్నాను. ఇంకా బంగాళదుంప ఫ్రై అయితే చేయాలి. వాకిళ్ళు అయితే కడుక్కున్నానండి, చెప్పాను కదా నైటే కడుక్కున్నానని, వాకిళ్ళు కూడా కడిగేసాను. ఇంక ఇప్పుడు రసం అయ్యాక బంగాళదుంప ఫ్రై చేయాలి. రసం కూడా అయిందండి, బంగాళదుంప ఫ్రై కూడా చేసుకున్నాను. ఇంక ఈ పూట అయితే రసం బంగాళదుంప ఫ్రై అయితే చేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే భోజనం చేయాలి. బావా
హాయ్.
పనికి వెళ్ళొచ్చావా? ఎలా ఉందండి
దుమ్ము లేచిపోతుంది బాబు, నాకే అల్లాడిపోతుంది.
ఎండ కదండి, ఇంట్లో ఉన్న వాళ్ళం మనమే ఇలా అల్లాడిపోతుంటే ఎండకి వెళ్ళి పని చేసేవాళ్ళు ఎలా ఉంటారండి, అల్లాడిపోతున్నారు. ఇంక ఎండాకాలం వస్తే ఇంతే కదా, తప్పదు. ఇంక ఇప్పుడైతే నేను కూడా ఫ్రెష్ అయ్యి పిల్లలకైతే భోజనం పెట్టాలి. అందరం కలిసి కూర్చొని అయితే తింటామండి. మేమైతే భోజనం చేస్తున్నాము, ఫ్యామిలీ అంతా కూర్చొని అయితే భోజనం చేస్తున్నామండి. చక్కగా సాయంత్రానికి అందరం కూర్చొని ఇలా భోజనం చేస్తూ చక్కగా మాటలు చెప్పుకుంటూ భోజనం చేస్తే చాలా బాగుంటుంది కదా. ఏముంది, పనులకి వెళ్ళి సాయంత్రానికే కదండి ఇంటికి చేరేది. ఏం చేస్తా, కష్టజీవులు శ్రమజీవుల పరిస్థితి ఇలాగే ఉండిద్దండి. బావ పనికి వెళ్ళి సాయంత్రం అయితే వస్తాడు కదా, మధ్యాహ్నం అన్నానికి కూడా రాలేదు. సాయంత్రమే రెండు రోజుల నుంచి సాయంత్రం సాయంత్రమేనమాట అందరం కలిసి తింటుంది. మధ్యాహ్నం వస్తే మధ్యాహ్నం తినేవాళ్ళం, ఇంక సాయంత్రమే కుదు కుదురుతుంది అనమాట. బంగాళదుంప కర్రీ రసం అయితే చేశాను కదండి, తింటున్నాను. ఇంకా రేపు పొద్దున కూడా పిల్లలకి పొద్దున్నే లేసి అయితే క్యారేజీ అయితే ఉండాలి. ఇవాళ లేట్ అయింది కదా, పన్నెండింటికి పంపించాను, పిల్లోడు వచ్చి తీసుకెళ్ళాడు క్యారేజీ. రేపు పొద్దున అలా కాదు, పొద్దున్నే లేసి అయితే వండాలి. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అయితే చేసుకోనండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అండ్ సింబల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చిద్దండి. Bye friends, good night. ఈ ఎండలకు అందరూ జాగ్రత్తగా ఉండండి. Bye friends.